మిర్చి రైతులకు స్వాగతం. చాలామంది సోదరులు మిర్చి ధరలు తెలియజేయాలి, మిర్చి ఎక్స్పోర్ట్స్ ఎలా ఉన్నాయి, రాబోయే రోజుల్లో ధరలు ఎలా ఉండబోతున్నాయి అని తెలియజేయాలంటూ పాత వీడియోల ద్వారా కామెంట్స్ చేస్తున్నారు. అయితే మిర్చి రైతు సోదరుల విజ్ఞప్తి మేరకు తాజా సమాచారం మొత్తం సేకరించి ఒక వీడియో చేయడం జరుగుతుంది. మనం ముందుగానే అంటే మిర్చి మార్కెట్ యార్డుకి వేసవి సెలవులు ఇవ్వకముందే మనం చెప్పుకున్నాం, స్టాక్స్ చాలా తక్కువగా ఉన్నాయి, మంచి ధర వచ్చే అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది. నేడు అదే నిజమైంది. చాలామంది రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు. అయితే అప్పుల్లో ఉన్న రైతులు అమ్ముకోవచ్చు, హోల్డ్ చేసుకునే కెపాసిటీ ఉన్న రైతులు ఉంచుకోవచ్చు అని చెప్పాము. ఆ కెపాసిటీ ఉన్న రైతులు, అప్పుల్లో ఉన్న రైతులు కూడా ఏసీలో పెట్టుకున్నారు, వారికి మంచి ధర వచ్చింది. ఈరోజు ఈ వీడియోలో ఈరోజు గుంటూరు మిర్చి యార్డులో ధరలు ఎలా ఉన్నాయి, రాబోయే కొద్ది రోజుల్లో ధరలు ఎలా ఉండబోతున్నాయి అనే వివరాలు మనం తెలుసుకుందాం. గుంటూరు మిర్చి యార్డుకి ఈరోజు ఇరవై రెండు వేల టిక్కీలు సరుకు వచ్చింది. గుంటూరు సరౌండింగ్స్లోని కోల్డ్ స్టోరేజీలో దాదాపు ఒక ముప్పై వేల టిక్కీలు కూడా బ్యాన్ అని పెట్టారు. అంటే ప్రతిరోజు ఒక అరవై వేల నుంచి అరవై ఐదు వేల టిక్కీల సరుకు ట్రేడింగ్ జరుగుతూ ఉంది. ధరలు కూడా చురుగ్గా ఉన్నాయి. రైతు సోదరులు కూడా వ్యవసాయం ముమ్మరంగా స్టార్ట్ అయింది. ఇప్పటికే పత్తి వేయడం జరిగింది, మిర్చి విత్తనాలు కూడా తెచ్చుకున్నారు. వ్యవసాయ పనులు ఉండ ఉన్నాయి కాబట్టి చాలామంది అమ్ముకుంటున్నారు. ఇక ధరలు మనం పరిశీలించినట్లయితే తేజ ఎక్కువగా మీడియాలు మీడియాలు బెస్ట్లో ఉన్నాయి. డీలక్స్ క్వాలిటీస్, సుపీరియర్ క్వాలిటీస్ లేవని చెప్పవచ్చు. దాదాపుగా ఎక్కడో ఒకటి అర ఉన్నాయి. తేజ ధర మనం పరిశీలించినట్లయితే పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేల దాకా కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఒక మూడు రోజుల క్రితం వరంగల్ మార్కెట్లో సుపీరియర్ క్వాలిటీ ముప్పై ఒక్క వెయ్యి ధర పలికిందని కూడా ఒక రైతు సోదరు కామెంట్ చేశారు. అది మనం నిర్ధారించుకోవాలి. అయితే ఇప్పుడున్న క్వాలిటీస్ అన్నీ ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేల రెండు వందలు ఆ రేట్లలోనే ఉన్నాయి. మంచి సుపీరియర్ క్వాలిటీస్ డీలక్స్లు ఉన్న ఎక్కడన్నా ఒకటి అర ఉంటే ఇరవై ఐదు వేలు. రైతు సోదరులు ఇరవై ఐదు వేలు మాకు ధర రాలేదు అనొద్దు, ఇరవై మూడు వేలు ఎక్కువ మందికి వస్తూ ఉంది ఆ సరుకును బట్టి. ఇక సూపర్ టెన్ డీడీ చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. పద్దెనిమిది వేల నుంచి మంచి డీలక్స్లు అయితే ఇరవై తొమ్మిది వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతం మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్న సరుకు అంతా ఇరవై ఐదు వేలు ఈ రేట్లో ఎక్కువ ట్రేడ్ అవుతూ ఉంది. ఇక టూ సెవెంటీ త్రీ వెరైటీ కూడా మంచి చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు, మంచి డిమాండ్ ఉంది. పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేల ఐదు వందల దాకా కొనుగోలు చేస్తున్నారు. మంచి సుపీరియర్ క్వాలిటీస్ డీలక్స్లు దొరుకుతాయి. ఈ మీడియాలు ఇవన్నీ ఇరవై ఆరు వేల దాకా కొనుగోలు చేస్తున్నారు.
ఇక సింజెంటా బ్యాట్కి కూడా ఇరవై తొమ్మిది వేల దాకా కొనుగోలు చేస్తున్నారు, పంతొమ్మిది వేల నుంచి. ఎక్కువ సరుకు ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేలు ఎక్కువ ట్రేడ్ అవుతా ఉంది. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాట్కి మంచి డిమాండ్ వచ్చింది, ముప్పై వేలు రేటు కూడా పడతా ఉంది. అయితే ఎక్కువ సరుకు కింద మరి దారుణంగా ఉంటే పంతొమ్మిది వేల నుంచి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వేల దాకా కొనుగోలు చేస్తూ ఉన్నారు. నెంబర్ ఫైవ్ ఆరుమూరు బంగారం ఈ వెరైటీస్ కూడా మంచి ధర వచ్చింది. కింద పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. అయితే మార్కెట్లో ఉన్న సరుకు ఈ మీడియాలు మీడియాలు బెస్ట్లు కాబట్టి ఇరవై ఐదు ఇరవై ఆరు రేట్లో ఎక్కువగా ట్రేడింగ్ అవుతూ ఉంది. ఇక డీడీ మంచి డిమాండ్ వచ్చింది. ఈ వేసవి సెలవులకు ముందు ధరలతో పోల్చుకుంటే బాగా రేటు పెరిగిందని చెప్పవచ్చు. ఇరవై ఎనిమిది వేలు దాకా కొనుగోలు చేస్తున్నారు, ఇరవై తొమ్మిది వేలు కూడా పడతా ఉన్నాయి. ఇరవై ఆరు వేల నుంచి ఇరవై తొమ్మిది వేలు దాకా కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇక మిగతా వెరైటీస్ కూడా రోమీ కానీ, రోమీ ట్వంటీ సిక్స్ కానీ, ఫోర్ డబల్ ఎయిట్ ఫోర్ కానీ ఇవన్నీ కూడా పద్దెనిమిది వేల నుంచి ఇరవై మూడు వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. గతంతో పోల్చుకుంటే మంచి ధర వచ్చింది. ఏసీల్లో కూడా పెద్దగా స్టాక్స్ లేదు. ఇక తాలు ధరలు మనం పరిశీలించినట్లయితే తేజ తాలు తొమ్మిది వేల నుంచి కొంచెం ఎర్రకాయలు బాగుండి ఏరకుండా తీసుకెళ్ళి చివరికాయలైనా కూడా పద్నాలుగు వేలు దాకా ధర పడతా ఉంది. మిగతా వెరైటీస్ సీడ్ వెరైటీస్ అయితే ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, పదివేలు ఈ రేట్లు ఎక్కువగా ట్రేడ్ అవుతూ ఉంది. ఇక మిర్చి ధరలన్నీ మనం యావరేజ్ మనం పరిశీలించినట్లయితే పద్దెనిమిది వేల నుంచి ముప్పై వేల దాకా నడుస్తూ ఉంది సుపీరియర్ క్వాలిటీస్. ఎక్కువగా మార్కెట్లో తేజ వెరైటీ ఉంది కాబట్టి ఈ తేజ వెరైటీ ఇరవై మూడు వేలు ఎక్కువ ట్రేడ్ అవుతుంది. ఒకటి రెండు ఇరవై ఐదు వేలు పడుతున్నాయి. మరి క్వాలిటీ లేకపోతే పద్దెనిమిది పంతొమ్మిది వేలు కూడా ధర దక్కుతుంది. ఇక మార్కెట్లో కానీ కోల్డ్ స్టోరేజ్లో కానీ స్టాక్స్ చాలా తక్కువ ఉన్నాయి. మార్కెట్కి అయితే ఇరవై వేలు టిక్కీలు మించి పెద్దగా రావడం లేదు. మార్కెట్కి వచ్చే సరుకు కూడా కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంటుంది. కోల్డ్ స్టోరేజ్ల దగ్గర ఎక్కువ ట్రేడ్ అవుతూ ఉంది, ముప్పై వేలు ముప్పై ఐదు వేలు. మొత్తం మీద ఒక అరవై నుంచి అరవై ఐదు వేలు దాకా ప్రతిరోజు ట్రేడింగ్ జరుగుతూ ఉంది. ఎక్స్పోర్ట్స్ బాగా ఉన్నాయి, దేశీయ అవసరాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. గత ఏడాది డిమాండ్ కన్నా కూడా సప్లై చాలా తగ్గింది, నలభై శాతం తగ్గిందని అంచనాలు ఉన్నాయి. దీంతో ధరలు బాగా వచ్చాయి. మంచి క్వాలిటీస్ ఉంటే త్రీ ఫోర్ వన్ ఇలాంటి వెరైటీస్ అన్నీ ఎక్స్పోర్ట్ వెళ్తూ ఉన్నాయి. కారానికి ఉపయోగించే వెరైటీస్ మంచి ధర పెట్టి కొనుగోలు చేస్తున్నారు. ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఎనిమిది వేలు కూడా కొంటున్నారు. త్రీ ఫోర్ వన్ ఇరవై తొమ్మిది వేలు కూడా పడతా ఉంది. ఇక రైతు సోదరులు సరుకు ఉంచుకోవాలి అమ్ముకోవాలనే విషయంలో స్వయంగా నిర్ణయం తీసుకోవచ్చు. ఇప్పుడు మంచి ధరలే ఉన్నాయి, అవసరాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి రైతు సోదరులు హోల్డ్ చేసుకునే కెపాసిటీ ఉంటే తేజ ముప్పై ఐదు వేలు దాకా పోయే అవకాశాలు ఉన్నాయంటున్నారు.
ఇంకా August, September, October, November, December వరకు అంటే దాదాపు ఐదు నెలల వరకు కోల్డ్ స్టోరేజ్లో ఉన్న సరుకే మార్కెట్ అవసరాలు కానీ ఎక్స్పోర్ట్స్ కానీ ఫుల్ఫిల్ చేయడానికి కోల్డ్ స్టోరేజ్లో ఉన్న సరుకే దిక్కు. ఇప్పుడిప్పుడే నారు పోస్తున్నారు కాబట్టి డిసెంబర్ తర్వాతే, మధ్యప్రదేశ్ అలాంటి ప్రాంతాల్లో కొంచెం ముందుగా వేస్తారు కాబట్టి డిసెంబర్ లాస్ట్ వీక్లో సరుకు వచ్చింది. మనకైతే సంక్రాంతి కొంచెం ముందు కొంచెం తర్వాత కొత్త సరుకు వస్తూ ఉంటుంది. అప్పటి వరకు దేశీయ అవసరాలకు మూడు కోట్ల టిక్కీల సరుకు అవసరం ఉంది. ఎక్స్పోర్ట్స్ కూడా ఒక రెండు కోట్ల టిక్కీల వరకు జరిగే అవకాశం ఉంది. అయితే మార్కెట్లో సరుకు లేదు కాబట్టి వ్యాపారస్తులు కూడా పోటీ పడి కొనుగోలు చేస్తున్నారు. సరుకు బాగా ఎక్స్పోర్ట్స్ పోతూ ఉంది. తర్వాత ఢిల్లీ కానీ, బాంబే కానీ, చెన్నై కానీ, బీహార్ కానీ, బంగ్లాదేశ్ ఇలాంటి దేశాలకు కూడా మిర్చి బాగా ఎగుమతి అవుతూ ఉంది. మంచి ధరలు ఉన్నాయి. రైతు సోదరులు కెపాసిటీ ఉంటే ఉంచుకోవచ్చు, హోల్డ్ చేసుకునే కెపాసిటీ, కంగారు పడాల్సిన అవసరం లేదు. అయితే నవంబరు డిసెంబర్ కల్లా ఎట్టి పరిస్థితుల్లో సరుకు అమ్ముకోండి. అయితే ఇప్పుడు వేస్తున్న పంట ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు ఎవరు చెప్పలేరు. ప్రస్తుతం ఇంకా నార్లు కూడా సరిగా పోయలేదు. ఈ పంట మీద క్లారిటీ వచ్చేది డిసెంబర్ నాటికి కాబట్టి పంట దిగుబడులు ఎలా రాబోతున్నాయనే దాని మీద ధరలు ఆధారపడి ఉంటాయి. ఈ పంట కూడా గత ఏడాది మాదిరి కనుక తగిలిందంటే మిర్చి ధరలు క్వింటాకి యాభై వేలు అయినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. అందుకే చాలామంది మిర్చి రైతు సోదరులకి మనం ముందే చెప్పాం, వేసవి సెలవులకు ముందే, సరుకు లేదు మార్కెట్లో, డిమాండ్ ఉంది, డిమాండ్కి తగ్గట్టు సరుకు లేదు. వేసవి సెలవుల తర్వాత మిర్చి ధరలు భారీగా పెరిగే అవకాశం ఉందని స్పష్టంగా చెప్పడం జరిగింది పాత వీడియోలో చూసుకొని. అయితే ఉంచుకోవాలా అమ్ముకోవాలనే విషయంలో మాత్రం రైతులు స్వయంగా నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి రైతుకి ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆ రైతు యొక్క కెపాసిటీని బట్టి ఉంచుకోవాలి అమ్ముకోవాలనేది డిసైడ్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది రైతులతో సబ్స్క్రైబ్ చేయించండి.